Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు నా వీడియోను చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి మన వీడియో రీచ్ అవుతుందన్నమాట. బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి మీరు ఆల్ అనే నోటిఫికేషన్ని సెలెక్ట్ చేసుకున్నట్లయితే ప్రతి వీడియో మీకు వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందన్నమాట. సో ఈరోజు మీరు తమ్నైల్లో చూసినట్లు ఒక బర్నింగ్ టాపిక్, ట్రెండింగ్ టాపిక్, అలాగే ఒక కొత్త NFO మనకు ఆల్రెడీ అది అప్లై చేసుకోవడానికి ఈ మంత్ పదో తారీఖు స్టార్ట్ అయింది. దాని గురించి కూడా మనము ఈ టాపిక్ తర్వాత నేను చెప్తాను అనమాట. So trending topic, burning topic ఏంటంటే, సో మా అమెరికాకి సౌదీ అరేబియాకి మధ్యలో జరిగినటువంటి ఆ యొక్క petrodollar ఒప్పందం అనమాట. అంటే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఈ ఒప్పందం జరిగింది. ఏంటి ఆ ఒప్పందం అంటే, సౌదీ అరేబియా నుంచి ఎగుమతి అయ్యే, ఎక్స్పోర్ట్ అయ్యే ఏదైతే క్రూడ్ఆయిల్ ఉంటుందో, పెట్రోల్కి సంబంధించిన ఉత్పత్తులు, వాటిని యుఎస్ డాలర్స్ రూపంలో మాత్రమే కొనాలి, ఏ కంట్రీ కొన్నా కూడా అనే ఒక ఒప్పందం అన్నమాట. అది ఒక అగ్రిమెంట్ అది. సో వాళ్ళు అప్పట్లో యాభై సంవత్సరాల క్రితం, ఇప్పుడు యాభై సంవత్సరం దాదాపు యాభై సంవత్సరాలు అవుతుంది ఈ ఒప్పందాన్ని చేసుకున్నారు. ఎందుకు ఈ ఒప్పందం జరిగిందంటే, అసలు usa సౌదీని ప్రొటెక్ట్ చేస్తాను, మీకు తోడుగా ఉంటాం, మా సైన్యము, మా యొక్క మొత్తం మా యొక్క దేశం మీకు అండగా ఉంటుంది అని వాళ్ళకు ఒక ధైర్యాన్ని, మనోధైర్యాన్ని ఇచ్చి, సో వాళ్ళకు ఒక అండగా నిలబడి చాలా హెల్ప్ చేశారు. అంటే వాళ్ళ ఆయిల్ కంపెనీలు అక్కడ ప్రొడక్షన్ కానీ, లేదంటే దాన్ని రిఫైనింగ్ చేయడం కానీ, లేదంటే ఉత్పత్తి చేయడము, ఎక్స్పోర్టింగ్, చాలా విషయాల్లో అమెరికా అనేది సౌదీకి సపోర్ట్ చేస్తూ వచ్చింది. అయితే భద్రతా విషయంలో కొంచెం లోపం అనేది రాను రాను తలెత్తడం జరిగిందనమాట. అంటే సౌదీకి ఇచ్చినటువంటి యొక్క అగ్రిమెంట్లో భద్రతా విషయంలో సరైనటువంటి కమిట్మెంట్ లేదు అని ఇప్పుడున్నటువంటి రాజు భావించడంతో, ఇప్పుడున్నటువంటి ప్రెసిడెంట్ బైడెన్కి ఆయనకు సరైన సత్సంబంధాలు లేకపోవడం వల్ల, స్నేహ బంధాలు లేకపోవడం వల్ల, ఇక అది జూన్ తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు జూన్ తొమ్మిదో తారీఖు అగ్రిమెంట్ అనేది యాభై సంవత్సరాలు క్లోజ్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఎక్స్టెన్షన్, దాన్ని కంటిన్యూ చేయ చేసే విషయంలో సౌదీ రాజు అనేది ఆయన సముఖంగా లేడనమాట. అంటే ఇంకా లేదు, మేము డాలర్ కాదు, ఇంకా ఏ కరెన్సీనైనా కూడా మేము యాక్సెప్ట్ చేస్తాము. ఇప్పుడు రష్యా కరెన్సీ కావచ్చు, తర్వాత చైనా కరెన్సీ కావచ్చు, తర్వాత మన Indian కరెన్సీ కావచ్చు, యూరప్ కరెన్సీ కావచ్చు, ఏదైనా మేము తీసుకొని మా దగ్గర ఉన్న క్రూడ్ ఆయిల్ని ఎగుమతి చేస్తాము అని వాళ్ళు పట్టుదలగా ఉండడంతో ఈ యొక్క అగ్రిమెంట్ కంటిన్యూ అనేది కాలేదన్నమాట. సో దీనివల్ల ఏంటి అంటే అమెరికాకు సంబంధించిన డాలర్ యొక్క విలువ అనేది కొంచెం తగ్గే అవకాశం ఉంది ఖచ్చితంగా. ఎందుకంటే మన ప్రపంచంలోనే Saudi Arabia highest contribution crude oil అనమాట. ఎంత ఫిఫ్టీన్ పర్సెంట్ ఇస్తుంది అంటే ఇప్పుడు నూరు శాతం ప్రపంచంలో వివిధ దేశాల నుంచి క్రూడ్ ఆయిల్ ఉత్పత్తి అవుతుంది అనుకుంటే దాంట్లో పదహైదు శాతము అందిస్తున్నటువంటి ఏకైక దేశం ఏదైతే ఉందంటే అది సౌదీ అరేబియా అనమాట. సౌదీ అరేబియా నుంచి ఎక్కువ. సో ఆ యొక్క కంట్రీ దగ్గర నుంచి ఎవరైనా కొనాలంటే డాలర్సే పే చేయాలి. అంటే అమెరికా డాలర్స్ మన దగ్గర ఉంటే తప్ప మనకు క్రూడ్ ఆయిల్ రాదనమాట. ఇప్పుడు జూన్ తొమ్మిది కంటే ముందు. ఇప్పుడు మనం నేరుగా కొనాలనుకోండి, నేరుగా మన రూపాయితో మనము హ్యాపీగా కొనవచ్చు. ఇప్పుడు రష్యా కదా మనము కొన్నాం కదా, రూపాయితో రష్యా దగ్గర క్రూడ్ ఆయిల్ తీసుకుంటున్నాం కదా ఇప్పుడు. సో అలాగే అన్ని దేశాల కరెన్సీని వాళ్ళు యాక్సెప్ట్ చేయడానికి సముఖంగా ఉన్నారు. సో ఇప్పుడు డాలర్ ఒక్కటే కాకుండా వేరే కరెన్సీలు కూడా యాక్సెప్ట్ చేయడం వల్ల ఇప్పుడు ఏమైందంటే ఖచ్చితంగా డాలర్ మీద అది ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. సో దీనివల్ల మంచి పరి పరిణామాలు ఏంటి అని అంటే మన దేశాలు ఇలాంటి ఏషియన్ కంట్రీస్లో ఉన్నటువంటి కరెన్సీ కూడా వాల్యుయేషన్ పెరుగుతుంది. అంతేకాదు మన రూపాయికి స్టాండర్డ్ వాల్యుయేషన్ ఒకటి ఉంది, అది చెప్తాను. ఇదేంటంటే డాలర్కి మన రూపాయికి ఏంటి తేడా అంటే డాలర్ మీద గవర్నర్ సిగ్నేచర్ ఉండదు. సో మన రూపాయి మీద Reserve Bank of India governor signature ఉంటుంది. సో దాని అర్థం ఏంటంటే ఆ కరెన్సీ చెల్లదు అని ఒకవేళ మనం వెనక్కి తీసుకుపోయి ఇంకా లాస్ట్కు చివరి చెల్లదు, చెల్లుబాటు కాని పక్షంలో దాన్ని తీసుకుపోయి మనము రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి రిటర్న్ ఇస్తే బంగారుని దానికి తగ్గట్లు బంగారుని మేము రిటర్న్ మళ్ళీ మీకు ఇస్తాము. ఇప్పుడు ఐదు వందల రూపాయలు ఉందనుకోండి మన మన దగ్గర నోటు, అది చెల్లదు అంటే అది తీసుకెళ్ళి మనము రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ఇస్తే మనకు దానికి వర్త్ ఆఫ్ గోల్డ్ ఇస్తుంది అనమాట. అదే యుఎస్ డాలర్ తీసుకెళ్ళి నువ్వు వాళ్ళ యొక్క reserve reserve bank of U S A ఉంటుంది కదా, ఏదైతే వెళ్ళి రిటర్న్ ఇస్తే ఆ గవర్నమెంట్ మనకు ఏమి ఇవ్వదు అనమాట. సో ఇది మన యొక్క రూపాయి యొక్క స్టాండర్డ్ గుర్తుపెట్టుకోండి. సో కాబట్టి భవిష్యత్తులో మనకు రూపాయి అనేది మన ఎస్పెషల్లీ ఏషియన్ కంట్రీస్లో ఇప్పుడు ఆల్రెడీ మన రూపాయిని బాగా యాక్సెప్ట్ చేస్తున్నారు. సో డాలర్ యొక్క దాని యొక్క పెత్తనం అనేది తగ్గిపోయే అవకాశము చాలా ఉంది. అలాగే ఈరోజు కొత్త NFO నేను స్క్రీన్ రికార్డర్ ద్వారా అది రికార్డ్ చేశాను. దాని గురించి మీకు వివరిస్తూ ఒక వన్ మినిట్ టూ మినిట్స్లో అది కంప్లీట్ చేస్తాను.
సో ఈ ఫండ్ ఏంటంటే యాక్చువల్గా కోటక్ మ్యూచువల్ ఫండ్ నుంచి కోటక్ స్పెషల్ ఆపర్చునిటీస్ ఫండ్ అనమాట. సో ఇది యాక్చువల్గా మనకు జూన్ పదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు అప్లై చేసుకోవడానికి NFO ప్రారంభమైంది. జూన్ ఇరవై నాలుగు, ఇదే నెల ఇరవై నాలుగు ఇది NFO మనం అప్లై చేసుకోవడానికి క్లోజింగ్ డేట్ అనమాట. సో రిస్క్ మీటర్ వచ్చేసి వెరీ హై. ఇది థీమాటిక్ ఫండే. ఇది వచ్చేసి ఓపెన్ ఎండెడ్ ఫండ్. మీరు ఎప్పుడైనా ఎగ్జిట్ కావచ్చు, ఎప్పుడైనా ఎంటర్ కావచ్చు. సో యూనిట్ వాల్యూ వచ్చేసి టెన్ రూపీస్ అండి. మ్యూచువల్ ఫండ్ ఏదైనా కానీ ప్రారంభంలో NFO వచ్చేసి టెన్ రూపీస్ యూనిట్ వాల్యూ ఉంటుంది. అది ఎన్ఏవిగా ట్రాన్స్ఫర్ అయినప్పుడు, అంటే లాంచ్ అయినప్పుడు, Stock market లోకి వచ్చిన తర్వాత ట్రేడ్ అవుతున్నప్పుడు దాని వాల్యూ అనేది అప్ అండ్ డౌన్స్ జరుగుతుంటుంది. ఇంకా టెన్ రూపీస్ నుంచి అది పైకి వెళ్ళడమా లేదంటే మార్కెట్ ఏదన్నా కరెక్షన్ ఉంటే మైనస్ కావడం అలాంటివి జరుగుతుంది. సో కొత్తగా ఫండ్ అప్లై చేసినప్పుడు మాత్రమే పది రూపాయలకి అలాట్ అవ్వడం జరుగుతుంది. తర్వాత లాంచ్ అయిన తర్వాత అది ఎంత ఆ రోజు ఎన్ని ఉందంటే ఆ రోజు రేటుకు మాత్రమే అలాట్ కావడం జరుగుతుందన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి, చాలామందికి ఈ విషయంలో డౌట్స్ వస్తున్నాయి. సో ఇది అనమాట. సో ఇది ఈరోజు టాపిక్ అనమాట. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, share చేయండి. Thank you very much.